M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలులో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకొని నియోజకవర్గ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావుతో కలిసి జనసేన నాయకులు, అభిమానులు బిక్కవోలులో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పర్యావరణ పరిరక్షణ కొరకు రాబోయే వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేసి గ్రామంలో పలుచోట్ల మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు ఇందల వీరబాబు, నాయకులు తోట సతీష్, కొండబాబు, నూతంగి శ్రీను, వడ్లమూరి గోవిందరాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఈరోజు మా అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు. నాతో పాటు ఇప్పుడే మొక్కలు నాటాం. అలాగే సోమవారి విఘ్నేశ్వర యొక్క ఆశీర్వాదం తీసుకుని మా ఉప ముఖ్యమంత్రి అయిన వారికి ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రానికి ఎంతో మేలు చేయాలని చెప్పి మనపూర్వకంగా కోరుకున్నాం. నాతో పాటు ఈ సమావేశంలో మా నాయకులు నాగు, ఇందల వీరబాబు గారు, అలాగే రామారెడ్డి గారు, బీజేపీ నాయకులు రామకృష్ణ గారు, వాసు గారు, చిట్టిబాబు గారు, త్రిమూర్తులు గారు, ఇంకా అనేక మంది నాయకులు ఉన్నారు. వీర మహిళలు, మహిళామణులు ఉన్నారు, జన సైనికులు ఉన్నారు. వీరందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, ఈవేళ జన సైనికులకి సెప్టెంబర్ 2 అంటే అది మర్చిపోలేనటువంటి అనుభూతి. ఎన్నో ఏళ్లగా వారి మధ్యలో ఉన్నటువంటి భావాలు ఇవి. వాళ్ళకున్న అభిమానమే ఈవేళ ఒక జనసేన పార్టీ ఏర్పాటుకు కానీ, ఎంతో ఉద్యమంగా కానీ, ఈ రాష్ట్రంలో ఈవేళ ఎన్డీఏ నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పాటుకు కానీ కారణం ఈ వీరు ఉన్నటువంటి అభిమానమే. కాకపోతే ఈ కార్యక్రమాన్ని వ్యక్తిగతంగా చేసుకోవడానికి అధ్యక్షులు వారు ఎప్పుడు ఇష్టపడరు. మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, సినీ పరిశ్రమలో ఉన్నప్పుడు కానీ, రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు కానీ, ఏ రోజు కూడా ఆయన ఒక కేకు కోయడం కానీ, ఒక కార్యక్రమంలో పాల్గొనడం కానీ ఆయనకు వ్యక్తిగతంగా ఇష్టం ఉండదు. కాకపోతే అభిమానులను ఎవరిని కూడా మేము డినై చేయలేం, వాళ్ళ ఆనందాన్ని మేము కాదనలేం. కాకపోతే ముఖ్యంగా ఈసారి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శాఖ అయినటువంటి అటవీ పర్యావరణాన్ని దృష్టి పెట్టి ముఖ్యంగా కూడా వారు చేసుకునే కార్యక్రమాలు చేసుకుంటూ, ముఖ్యంగా మొక్కలు నాటే కార్యక్రమం, క్లీన్ అండ్ గ్రీన్ వీటి మీద దృష్టి పెట్టాలని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా దురదృష్టవశాత్తు రాష్ట్రంలో గత 3 రోజులుగా కురిసిన వర్షాలకి అనేక ప్రాంతాలు విపరీతంగా ఎఫెక్ట్ అయి ఉన్నాయి. ఎక్కడైతే మన ఇప్పటికీ కూడా విజయవాడ, మంగళగిరి, గుంటూరు వంటి ప్రాంతాల్లో పూర్తిగా నీటిలో మునుగున్నారు. వారందరినీ కూడా అభిమానుల్ని వారందరికీ కూడా సహాయ సహకారం చేయాలని చెప్పి అధ్యక్షుల వారు నిన్నటి రోజున విన్నవించున్నారు. తప్పకుండా కూడా నేను అందరికీ, జన సైనికులకి, నాయకులకి అందరికీ చేసే విజ్ఞప్తి ఒకటే, మనం చేసుకుంటూ ఎక్కడైనా ఇబ్బందుల్లో ఉన్నా ఆదుకోవాలి. అదేవిధంగా అధ్యక్షుల వారు ఇచ్చినటువంటి ఆదేశం ప్రకారం ఎక్కువ ఈ పర్యావరణం మొక్కల మీద కేంద్రీకరణ చేయండి. మీ అభిమానాన్ని మేము కాదనం. మీరు ఏమైతే చేసుకుంటారో సాయంత్రాల కేక్ కటింగ్లన్నీ కూడా మీరు చేసుకోండి. ముందుగా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని మాత్రం దిగ్విజయంగా చేసి మన అధ్యక్షుల వారి యొక్క కోరికను మీరంతా కూడా తీర్చాలని ఈ సందర్భంగా కోరుకుంటూ విచ్చేసిన నాయకులకి అందరికి కూడా, జన సైనికులకి, వీర మహిళలందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు పడాల వెంకటరామారెడ్డి, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ గౌరవ అధ్యక్షుడండి.
ఏదైతే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈవేళ పర్యావరణానికి సంబంధించి మొక్కలు నాటడం, అలాగే ఆయన ఆయుర ఆరోగ్యాలు కలగాలని చెప్పి బిక్కవోలు లక్ష్మీ గణపతి స్వామి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. మరి ఏదైతే ఈవేళ రాష్ట్రానికి ఉన్న పరిస్థితుల్లో పంచాయతీరాజ్ ద్వారా ఉన్నవ్వండి, అటవీ పర్యావరణ శాఖ ద్వారా ఉన్నవ్వండి, పవన్ కళ్యాణ్ గారు మొత్తం ఒక రాష్ట్రంలో మార్పు తీసుకొచ్చి అన్ని రకాలుగా అభివృద్ధి చెందే విధంగా ఆయన తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తూ, ఈవేళ ఏదైతే ఈ కార్యక్రమంలో మర్రెడ్డి శ్రీని గారు యొక్క ఆహ్వానం మేరకు ఈవేళ మేము అందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఆయనకి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి రాష్ట్రానికి ఆయన సేవలు మరింతగా వినియోగించాలని చెప్పి మేమంతా కోరుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.